భాస్కరి బిల్వనిలయ అని ఉందా లేదా? బిల్వనిలయ అంటే బిల్వమే నివాస స్థానముగా కలది. ఎక్కడ బిల్వపత్రం ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అందుకని మన పూర్వులు ఏం చెప్పారంటే, వెర్రివాళ్ళల్లారా ముళ్ళ చెట్టు ఇంట్లో ఉండొద్దన్న తుమ్మ చెట్టుకి వాటికి అవి గుచ్చుకుంటే పిల్లలు దెబ్బతింటారు కాబట్టి, అంతేగాని బిల్వపత్రం మాత్రం ఇంట్లో ఉండాలి, అది ఉంటే లక్ష్మి ఉంటుంది అన్నారు. తెలియక ఈ మధ్యన ఎవడో ఓ వాస్తుపక్షి చెట్టు కొట్టేయమన్నట్ట బంగారంలా పెరిగిన బిల్వవృక్షం కొట్టేశాడు. కర పరమ దారిద్ర్యం పొందాడు తెలుసా వాడు. తర్వాత బిల్వవృక్షాన్ని కనుక కొట్టేస్తే కటిక దారిద్ర్యం పట్టుకుంటుంది, మహాపాపం అది. అసలు చెట్లు కొట్టడం ఏమిటి? అత్యావశ్యక స్థితి ఉంటే తప్ప చెట్టు కొట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏదో దేవాలయం కట్టాలి, అడ్డొచ్చింది చెట్టు, అప్పుడు కొట్టాలి. అది కూడా చెట్టుకి పెద్ద పూజా విధానాలు చాలా ఉన్నాయి. ఇవేమీ లేకుండా తొందరపడిపోయి ఒక వృక్షాన్ని కొట్టేశామంటే దానికి తగిన ప్రాయశ్చిత్తం మనం చేసుకోవలసిందే, లేదా ఆ పాప ఫలితం అనుభవిస్తాం. అందుకని ఈత